హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మీరు, ఇది ఒక నార అనమాట. ఏంటి నార అనేది మనకు అసలు అర్థం కాదు, ఎందుకంటే రెండు చిన్న చిన్న ఆకులు కాబట్టి. నాకు తెలిసి ఇది వంగనారండి. ఎందుకంటే నాకు మొన్న థర్టీ టబ్స్లో వంగ మొక్కలు ఉంటే నేను అందులో ఒక ఇరవై ఐదు మొక్కలు తీసేశాను. అప్పుడు ఆ టైంలో వంకాయలు కుళ్ళిపోయి పడిపోయినా ఇలా నారులాగా అయిపోతుందండి. అదే చక్కగా మొక్కలు వచ్చేస్తాయి పైకి. చూడండి ఇక్కడ వంకాయ గింజలు ఇవి కనిపిస్తున్నాయండి మీకు. ఇంగో ఇది వంగనారని ఖచ్చితంగా చెప్పచ్చు. వంకాయ ఒకటి కుళ్ళిపోయి అలా విచ్చుకుపోయి దానిలో నుంచి ఆ సీడ్స్లో నుంచి ఇలా చిన్న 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 మొక్కలు పుట్టగొడుగులాగా వచ్చేస్తాయి అనమాట. వాటిని మనం కొంచెం పెరగనించి ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. నాకైతే పుష్కలంగా వంగ మొక్కలు ఉన్నాయండి. అందుకే నేను గార్డెన్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఏదైనా కుళ్ళిపోయిన టమాటా కానీ వంకాయ కానీ పచ్చిమిర్చి ఉంటే దూరంగా పడేసుకోవాలి, లేదంటే విపరీతంగా ఇట్లా నార్లు వచ్చేస్తూ ఉంటాయి. ఇలాంటివి చెప్తూ ఉంటాను. ఈ షార్ట్ కనుక మీకు నచ్చితే Porankis Garden ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని షేర్ చేయండి. చూసారా, టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన తర్వాత ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.